Hi hello welcome our channel. నేను మీ రాకేష్. టీడీపీ ఎందుకు భయపడుతుంది? కడపలో ఎంపీ అభ్యర్థిని నిలబెట్టడానికి మనతోని మాట్లాడడానికి మన విజయ్ గారు వచ్చారు. Hi sir.
Hi bro.
Bro, ఇప్పుడు టీడీపీ అభ్యర్థులు ఎందుకు భయపడుతున్నారు కడపలో ఎంపీగా అభ్యర్థి నిలబెట్టడానికి? ఇంత ఆలోచన ఎందుకు తీసుకుంటారు? ఇంత టైం ఎందుకు తీసుకుంటారు?
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదైతే మన వైసీపీ నా లీడరు జగన్మోహన్ రెడ్డి గారి ఊరు పులివెందుల అనమాట. మీరు ఇప్పుడు కాదు, మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి చూసుకుంటే కడప ఇంకా వాళ్ళ సొంత ఊరు లెక్క అనమాట. ఇప్పుడు పులివెందుల ఏడుంది, కడపలోనే ఉంది. కాబట్టి వాళ్ళకు లాస్ట్ టైం కూడా మీరు టూ థౌజండ్ నైన్టీన్ elections లో చూసుకుంటే పది సీట్లు వైసీపీకే. వైసీపీ గెలిస్తే టీడీపీ ప్రభుత్వం ఉంటుందో లేదో చెప్పలేం. ఇప్పుడు టీడీపీ గెలిస్తే వైసీపీ ఉంటుందో లేదో చెప్పలేం. అంత పోరాపోరీగా జరుగుతుంది. కాబట్టి మన చంద్రబాబు గారు ఏం చేశారంటే ఏదైతే ఇప్పుడు కడపలో కూడా మనము బలంగా నిలబడాలా, ఖచ్చితంగా మనకు కూడా సీట్లు రావాలా అనే ఉద్దేశంతో బాగా రీసెర్చ్ చేసి అసలు ఎవరిని పెట్టాలా, ఏంది అసలు ఎంపీ క్యాండిడేట్లు ఎవరు పెట్టాలా, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు పెట్టాలని చెప్పి బాగా రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లు నిలబెట్టాలంటే మినిమము ఇప్పుడు కడపలో చూసుకుంటే అవినాష్ రెడ్డి ఎప్పటి నుంచో ఎంపీ మన కడపకు, వైసీపీ ఫస్ట్ కాంగ్రెస్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు వైసీపీకి ఉన్నాడు, వైసీపీ ఇప్పుడు ఆయన ఎంపీ. కాబట్టి ఇప్పుడు ఆయనను ఇప్పుడు ఆయన తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఇంకా వైసీపీ ఇప్పుడు కడప ఎంపీ ఎవరు అంటే నీకు అవినాష్ రెడ్డి గారు అని చెప్పి ఎవరైనా చెప్పేస్తారు.
ఇక ఆయన గెలిచింది కాబట్టి అందరికీ అన్నీ గుర్తుంటాడు.
ఎప్పటి నుంచో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయనే కడపకు ఎంపీ.
ఎప్పటి నుంచో ఇక అది కడప అడ్డా అంటుంది ఇక.
కాబట్టి ఇప్పుడు అందుకే ఈసారి elections కు మంచి మంచి వాళ్ళు నిలబెట్టాలని చూస్తుంది. అయితే కొంతమంది పేర్లు కూడా బయట వస్తున్నాయి. ఎవరైతే ఇప్పుడు మన జమ్మలమడుగు భూపేష్ రెడ్డి, ఇంకా ప్రొద్దుటూరులో ఉక్కు ప్రవీణు, రితీష్ రెడ్డి, వీళ్ళ పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. అయితే ఎవరిని నిలబెట్టాలా ఏంది, అసలు ఎవరిని నిలబెడితే జనాలను ఆకట్టుకొని ఏదైతే వాళ్ళు చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి కదా, ఏదైతే ప్రచారం చేయాలా, జనాలను చెప్పి మాటలు చెప్పి నమ్మగలగాల, అవి ఆల్రెడీ వాళ్ళకి కొంచెం పేరు ఉండాలా, వాళ్ళపై నమ్మకం కలిగేలా చేయాలా. కాబట్టి అందుకే ఆచితూచి అడుగు వేయడం జరుగుతుంది.
ఒకవేళ నిలబడితే గె గెలిచే అవకాశం ఉందా టీడీపీ అభ్యర్థి?
ఇప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అంటే అది జరగని పనే. ఎందుకంటే అది అందరికీ తెలుసు. ఇప్పుడు కడప అంటే ఇంకా అది వైసీపీనే, ఇంకా వేరే మాట ఏం లేదు. కడపలో పది సీట్లు ఉన్నాయి, పది సీట్లు వైసీపీగా వచ్చాయని అందరికీ తెలుసు. అందుకే ఈసారి ఇప్పుడు ఎన్ని రోజులైనా చూస్తూ ఉంటే పోతానే ఉంటాయి. కాబట్టి ఈసారైనా మనం గట్టిగా నిలబడాలని చెప్పి చంద్రబాబు ఈసారి ఏం చేస్తాడంటే ఏదైతే అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ ఆచితూచి నిలబెడతాడనమాట.
సో ఓకే, సో ఇది ఇవాళ విషయాలు. మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాం. Thank you.